Praise the lord. ఈరోజు ఆదరించే వాక్యము వినుచున్న మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. ఆలకించుడి, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు పెట్టే నిందలు ఈ లోకంలో అనేక నిందలు నీ మీద మోపుతూ ఉంటారు, మన మీద అనేక నిందలు మోపుతూ ఉంటారు. అయితే భయపడొద్దని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. వారి దూషణ మాటలకు దిగులు పడొద్దని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ప్రియమైన వాళ్ళారా, దిగులు పడకండి, భయపడకండి. దేవుడు మీతో మాట్లాడుచూ ఉన్నాడు. నీతిని అనుసరించే వాళ్ళం మనం. మనం ఎవరం అంటే నీతిమంతులము, దేవుని నమ్ముకున్నాం, యేసు రక్తంలో మీరు కడగబడ్డారు. మనమందరం కూడా నీతిని అనుసరించే వాళ్ళారా, నా మాట వినండి, నా బోధను హృదయముందు ఉంచుకోండి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇదే వచనంలో దేవుడి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నీతిని అనుసరించే నీవు, నీ హృదయంలో దేవుని మాటలు ఉన్నవి కనుక మనుషులు పెట్టే నిందకు నీవు భయపడద్దు, వారి దూషణ మాటలకు దిగులు పడద్దు. నీతి నిమిత్తం హింసించేవారు, హింసింపబడివారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో ప్రభు నమ్ముకున్న తర్వాత హింసిస్తారు, దూషిస్తారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. పరలోకంలో ఫలం అధికమగునని మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదో వచనంలో పదకొండవ వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నవి. కనుక భయపడకండి, దిగులు పడకండి, దేవుని వైపు చూడండి. దేవుడు ఈ దినమంతయు దేవుని కృపా కాపుదల మీకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి, వారి హృదయంలో భద్రపరచండి. ఈ రోజు నాయన ఈ బిడ్డలు ఏ సమస్యలతో ఉండి ఉన్నారో ప్రతి విధమైన సమస్య నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక. నాయన ప్రతి కుటుంబంలో సమాధానం నెమ్మది దయచేయండి. ఈరోజు చేస్తున్న ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.